రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అల్పులం దేవా, అయోగ్యులం ప్రవ్వా, ఎందుకు పనికిరాని వారము, తృణీకరించబడిన వారిమి, ఎన్నిక లేని వారిమి, జ్ఞానం లేని వారిమి తండ్రి. అయినప్పటికీ మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మా పట్ల మీరు చేసిన సిలువ త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరిచినారు. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మమ్మను చేసుకున్నారు. ఈనాడు మిమ్మును సేవించే గుంపులో ఉంచారు. మీ సన్నిధిలో ఒక అంగంగా మమ్మను చేసుకున్నారు. దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మును ప్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును కాపాడినారు, పోషించినారు దేవా, సంరక్షించినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు దేవా. అపాయాలు, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దేవా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున మీ దృష్టికి మేము ఎక్కడైతే పాపం చేశామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి చెడును, పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా, పరిశుద్ధపరచండి నాయనా. మీ యందు భయం భక్తి కలిగి మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు లోకంలో, పాపంలో, వ్యర్థమైన కార్యాలలో పాలు పొందుచు చెడు అలవాట్లకు, చెడు కార్యాలకు బానిసలుగా బ్రతుకుతున్నారో, విడుదల లేక కృంగిపోతున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీకు వ్యతిరేకంగా జీవిస్తూ తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉంటూ దేవుని మాటకు లోబడని ప్రజలను మీరు మార్చండి దేవా, రక్షించండి దేవా. పాపం నుండి, లోకం నుండి, బానిస బ్రతుకుల నుండి బిడ్డలందరినీ సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును సేవించే మేమంతా నిజమైన క్రైస్తవులంగా తోటి వారికి మాదిరికరంగా జీవించుటకు సహాయం చెయ్యండి. అయ్యా, మాటలోనూ ప్రవర్తనలోనూ క్రియలలోనూ మిమ్మును కనపరిచే వారిమిగా మమ్మును మీరు సిద్ధపరచండి దేవా. మీరే మాకు తోడుగా ఉండి కృప చూపించమని, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు వారి మనసుకు నచ్చినట్లు బ్రతుకుతున్నారు. తల్లిదండ్రుల మాట వినక, వారి మాటకు లోబడక, వారిని ఎదిరిస్తూ వారికి దుఃఖకరంగా జీవిస్తున్న యవ్వనస్తులు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. తల్లిదండ్రులను ప్రేమించే హృదయాన్ని, తల్లిదండ్రులను సన్మానించే మనసును యవ్వనస్తులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. లోకాన్ని, పాపాన్ని అసహించుకునే మనసును దయచేయండి ప్రభువా. చెడుకు దూరంగా ఉండే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, యవ్వనస్తులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని దీవించండి దేవా. అత్యధికంగా ఫలములు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా అత్యున్నతంగా హెచ్చించబడుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మొండితనంగా ఉండకుండా చెప్పిన మాట వినుటకు సహాయం చెయ్యండి దేవా. బిడ్డలు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే మీరే ముట్టి బాగు చేయండి దేవా. చిన్న బిడ్డల్ని స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ దిక్కు లేక ఉంటున్న వారిని మీరు కనికరించండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డల్ని మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు తల్లిని కోల్పోయి బాధపడే బిడ్డలుంటున్నారు. తండ్రిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న వారుంటున్నారు. భర్తను కోల్పోయి, భార్యను కోల్పోయి ఇలా రకరకాలుగా బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురయ్యి బాధపడుచున్న వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా, ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము శ్రమలలో సమస్యలలో కృంగిపోకుండా, నిరుత్సాహపడకుండా ధైర్యంతో వాటిని ఎదుర్కొనే శక్తిని మాకు అనుగ్రహించండి. మాకొచ్చిన సమస్య, మా శ్రమ ఎంత పెద్దదైనా, ఎవరూ తీర్చలేనిదైనా ఆ సమస్య కంటే గొప్ప వాడవగు దేవుడవైన మీ వైపు చూస్తూ మీ యందు విశ్వాసముంచి నాయన మీకు ప్రార్థించి మీ యందు నమ్మకం కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. నమ్మదగిన దేవుడవైన మీకు మొరపెట్టి గొప్ప జవాబును పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా శ్రమలలో, మా బాధలలో, మా కష్టంలో, మా సమస్యలలో ఎలా ధైర్యంగా ఉండాలో, ఏ విధంగా ముందుకు సాగాలో, ఏ విధంగా విడుదల పొందాలో మీరే మాకు నేర్పించండి దేవా. మంచి ఆలోచనలను మేము కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీటితో దుఃఖంతో బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనులలో మీరే ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలకు తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, ఉండడానికి గృహం లేక ఎంతో బాధపడుచున్నారు దేవా. రకరకాల అక్కరలు, కొరతల మధ్య జీవిస్తున్నారు దేవా. అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కుటుంబంలోని బిడ్డలందరినీ ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. అప్పులు తీర్చలేక, వాటి నుండి బయటపడలేక బాధపడుచు కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులంటేనే భయపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి అలాంటి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. ఈనాడు వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పుల పాలైన బిడ్డలుంటున్నారు. అనారోగ్య పాలయ్యి అప్పుల భారాన పడ్డ బిడ్డలుంటున్నారు. ఇండ్లు కట్టి వివాహాలు చేసి ఇలా రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో కూరుకుపోయిన బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో పరీక్షల్లో క్వాలిఫై అవ్వక, రకరకాల సబ్జెక్టులో ఫెయిల్ అయ్యి మంచి మార్కులు సాధించలేక, అనుకున్న పర్సంటేజ్ రాక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు బిడ్డలకు ఏ విధంగా చదవాలో, చదివినవి ఎలా గుర్తుంచుకోవాలో అర్థం కాక బాధపడుచున్నారు దేవా. చదువంటేనే, పరీక్షలంటేనే భయపడేవారిగా ఉంటున్నారు. దయచేసి మీరే వారిని కనికరించండి దేవా. నాయన, మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు పరీక్షల్లో క్వాలిఫై అయినప్పటికీ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేక బాధపడుచున్నారు దేవా. ఏమి చదవాలో, ఎలా చదవాలో బిడ్డలకు తెలియక ఎంతో కంగారు పడుచున్నారు దేవా. ఇంటర్వ్యూ అంటేనే ఆందోళన చెందుతున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి సరైన గైడెన్స్ ని అనుగ్రహించండి దేవా. ఎలా చదవాలో, ఏ విధంగా చదవాలో, ఎలా గుర్తు పెట్టుకోవాలో సమస్తము బిడ్డలకు మీరే బోధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఈనాడు మిమ్మల్ని సేవించే బిడ్డలు తలగా ఉండాలి దేవా, తోకగా ఉండకుండా సహాయం చెయ్యండి. పై స్థితిలో ఉండాలి దేవా, క్రింది స్థితిలో పడిపోకుండా మీరే కృప చూపించండి దేవా. బిడ్డల జీవితాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి అనుకున్నవి నెరవేరక, వారు కోరుకున్నవి దక్కక సాధించలేక పడిపోయిన స్థితిలో ఉంటున్నారు. లేవలేని స్థితిలో అట్టడుగు స్థాయికి చేరుకుని కృంగిపోయిన బిడ్డలుగా ఉంటున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తిరిగి లేపండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి జీవితంలో ఏవైతే సాధించాలని అనుకుంటున్నారో వాటన్నిటిని మీ ద్వారా పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగక బాధపడుచున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనేక మంది భార్యాభర్తలకు వివాహం జరిగి ఎన్నో ఏండ్లు గడిచినప్పటికీ సంతానం లేక బాధపడుచున్నారు దేవా. అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డలందరి ఎడల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు రాక, వ్యాపారాలు బాగా సాగక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. రకరకాల ఒత్తిళ్లకు గురవుతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ సొంత సమయంలో బిడ్డలను హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఇండ్లు అమ్మాలని కొనాలని, ల్యాండు అమ్మాలని కొనాలని, ఇతర స్థలాలు, భూములు, వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రియులు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బీద స్థితిలో ఏమీ లేని వారిగా, దీన దరిద్రులుగా, అణగారిన స్థితిలో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిని మార్చండి దేవా. బిడ్డల్ని గొప్పగా ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ మెండైన దీవెనల చేత బిడ్డలందరినీ తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారంతా చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. వారి ప్రయత్నాలన్నింటినీ సఫలపరచండి. నీ బిడ్డలు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కాకుండా సహాయం చేయండి. మీరు మాత్రమే నీ బిడ్డల ఎడల సమస్త క్రియలను చేయగల దేవుడవని మేము నమ్ముచున్నాము దేవా. మా నమ్మికకు తగినట్లుగా మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా అనుదిన భారమును భరించుచు, మా అక్కరలు తీరుస్తూ, మమ్మను పోషిస్తూ సంరక్షించుచున్న మీ యొక్క గొప్ప ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మను వర్ధిల్లజేసే దేవుడవు తండ్రి, మా పక్షమున న్యాయం చేసే దేవుడవు తండ్రి, మాకు గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడవుగా మా జీవితంలో మీరున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో నెమ్మది, సంతోషం, సమాధానం లేక జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు వారి కష్టంలో, వారి శ్రమలో మీకు మొరపెట్టే హృదయం కలిగి ఉండుటకు సహాయం చేయండి. ఈనాడు సమాధానం, సంతోషం కొరకు లోకంలోకి వెళ్తున్నారు దేవా. అనేక మనుషులను ఆశ్రయిస్తున్నారు దేవా. ఎక్కడ సమాధానం దొరుకుద్దో అని వెతుకుకుంటూ వెళ్తున్నారు దేవా.
దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ వైపు ఆకర్షించుకోండి దేవా. మీ మాటలు వింటూ మీ యొద్ద నుండి గొప్ప సంతోషాన్ని పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. కృప చూపించండి తండ్రి. అయ్యా, ఈనాడు మా సొంత వారు ఎంతమంది ఉన్నా, మాకు ఎంత చదువున్నా, ఎంత మంచి ఉద్యోగమున్నా, ఎన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నప్పటికీ నిజమైన సంతోషం, సమాధానం అవి ఏవీ ఇవ్వలేవు దేవా. మీరు మాత్రమే సంతోషం, సమాధానాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. కాబట్టి ఎల్లప్పుడూ మీ వైపు చూసే వారిమిగా, మీకే మొదటి స్థానం ఇచ్చే వారిమిగా, మిమ్మల్ని ఆశ్రయించే వారిమిగా మేముండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి చుట్టూ మీ అగ్ని కంచెనుంచండి దేవా. బిడ్డల పరిచర్యను అభివృద్ధిపరచండి, అత్యధికంగా వారిని ఆశీర్వదించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు శత్రు భయాలను బట్టి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాలుగా వేదన చెందుతూ కృంగిపోతున్న బిడ్డలు మీరు కనికరించండి దేవా. ఈనాడు ప్రతి పరిస్థితిలో మేము మా ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మీరే మాకు సహాయం చేయండి. శత్రులు మాపై దండెత్తినా, పగవారు మాకు హాని కలిగించినా, మనుషులు మమ్మల్ని వేధించినా మేము మాత్రం బలహీనులమవ్వకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా ప్రతి పరిస్థితిలో మీపై ఆధారపడే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి. పట్టుదల కలిగి ప్రార్థనలో పోరాడి విజయాన్ని పొందుకునే జయ జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఎందరైతే రకరకాల భయాల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆదరించి ఓదార్చమని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరిని సజీవులనుగా కాపాడమని, నాయన కృప చూపించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.